Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మన ఛానల్ సక్సెస్ అయిన తర్వాత మంత్లీ మంత్లీ 4 పీపుల్స్కి ఫుడ్ అయితే డొనేట్ చేద్దాం మన తరపు నుంచి, మన సబ్స్క్రైబర్స్ తరపు నుంచి. Thank you your support. So friends, మనం బండి తీసుకున్నప్పటి నుంచి నేనైతే ఇంట్రడక్షన్ చేయలేదు బండిని. సో టోటల్గా అయితే ఇది మన బండి, ఓకేనా. సైడ్ లుక్ అయితే ఇలా ఉంది చూడండి. ఇది ఫ్రంట్ లుక్ ఇలా ఉంది ఫ్రెండ్స్. సో ఇక్కడ స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అనేసి ఉంటుందన్నమాట. స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అనేసి ఇక్కడైతే ఉంటుంది. సో ఇవైతే నేను వేయించాను రీసెంట్గానే. మన channel logo and gym symbol and Anjaneya Swamy and Lord Shiva. So friends, total బండి అయితే ఇలా ఉందన్నమాట. సో మన బండి మైలేజ్ అయితే 56 కిలోమీటర్లు అయితే ఇస్తుందన్నమాట కన్ఫామ్డ్గా. సో మనం స్పీడు వెళ్ళే దాన్ని బట్టి ఉంటుంది మైలేజ్ కూడా, అంతే కదా. సో ఇది డిస్క్ వేరియంట్ అనమాట. డిస్క్ వేరియంట్ మన బండి, ఓకేనా. సో మొత్తం అంతా ఇక్కడ డిస్ప్లే అంతా ఉంటుంది అనమాట. ఆన్ చేశాను. సో చాలా చాలా ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ చాలా అయితే ఉన్నాయన్నమాట డిస్ప్లేలో. మనం మొబైల్ ఫోను ఎట్లా వాడుతామో, మనం మామూలుగా మొబైల్ ఫోను మనం యూజ్ చేస్తాం కదా, సో అలాగే స్క్రీన్ అయితే మనం వాడవచ్చు అనమాట. బ్లూటూత్ కనెక్టివిటీ, మొత్తం నావిగేషన్, మొత్తం సిస్టమ్ అంతా ఒక మినీ కంప్యూటర్ లాగా, మినీ ట్యాబ్ లాగా అయితే ఉంటుందన్నమాట. స్క్రీన్ మొత్తం అంతా mini computer and mini lab ఉంటుంది. సో మొత్తం మనం ఫోన్లో ఏవేవైతే మనం చూస్తామో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మనం స్క్రీన్లో అయితే చూసుకోవచ్చు అనమాట. మనం మొబైల్ ఫోన్ ఎలా వాడతామో సేమ్ యాజ్ it is అలానే వాడవచ్చు అనమాట. ఇక్కడ మొత్తం డిస్ప్లేలో ప్రతి ఒక్కటి కూడా మనకి చాలా చాలా ఆప్షన్లు అయితే ఉన్నాయన్నమాట. And navigation system and Bluetooth connectivity, మన పెట్రోలు ఉంటుంది కదా లోపల, ఆ పెట్రోల్తో ఎన్ని కిలోమీటర్లు వెళ్ళొచ్చు అనేసి ప్రతి ఒక్కటి కూడా ఉంటాయన్నమాట. సో స్పీడ్ అయితే మ్యాక్సిమం 120 అయితే వెళ్ళొచ్చు. సో మనకి పెట్రోల్ బంక్ అయితే ఇక్కడ ఫ్రంట్లో ఉంది ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రంట్లో ఉంటుంది. ఇది కీస్ అంటే నేను బయట తీసుకున్నా, షోరూమ్ ఆయిల్ ఇవ్వలేదు ఇది, ఈ బెల్ట్. E20 petrol అనమాట, E20 ethanol petrol, ఓకేనా? ఇక్కడ లాక్ ఉంటుంది, చూపిస్తాను మీకు కూడా. పెట్రోల్ లాక్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ పెట్రోల్ ఫ్రంట్లో ఉంటుంది పెట్రోల్. మామూలుగా సీటు కింద ఉంటుంది, సీటు కింద ఉంటుంది కదా మామూలుగా అయితే. సో సీటు కింద లేదనమాట, ఫ్రంట్లో అయితే ఉంటుంది పెట్రోల్. సో 6 లీటర్స్ అయితే పడుతుంది, 6 లీటర్ల పెట్రోల్ అయితే పడుతుంది అనమాట. సో బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది, ఓకేనా? స్పీడ్ అయితే ఖచ్చితంగా 125, 120 దాకా వెళ్తుంది. సో ఇక్కడ నేనైతే ఆయిల్ పెయింట్ అనమాట, నేనైతే పేరు అయితే రాశాను ఆర్మీ అని. సో మన బండి పేరు వచ్చేసి ఇప్పటికే మీకు అర్థమైపోయింది, జూపిటర్ 125, ఓకేనా? జూపిటర్ 125 ఫ్రెండ్స్, ఓకేనా? ఇది హై బీము, ఇది లో బీము, ఎల్ఈడి మొత్తం అంతా ఎల్ఈడి బల్బ్స్ ఇచ్చాడు.
మొత్తం బల్బ్స్ అన్నీ కూడా ఎల్ఈడి లాగే ఉన్నాయి. మొత్తం లాగే కాదు, ఎల్ఈడి మొత్తం అంతా సెటప్ అంతా లైటింగ్ అంతా LED totally. So number plate అయితే ఇంకా రాలేదు, 2 మంత్స్ అయింది బండి తీసుకొని. సర్వీస్కి వెళ్ళిన తర్వాత ఏమన్నా ఇస్తారు అనేసి నేనైతే అనుకుంటున్నా. ఈ బండి ప్రైస్ వచ్చేసి 1.5 ల్యాక్, ఓకేనా. సో వేరియంట్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇది 125 కాబట్టి, జూపిటర్ 125 కాబట్టి కొంచెం రేట్ అయితే హైలో ఉంది. 110 బండ్లు కూడా ఉన్నాయి, అవి కొంచెం రేటు తక్కువ ఉంటాయి. సో నేనైతే 125 రేట్ అయినా పర్లేదు, 125 ఉంటే బాగుంటుంది. ఒక పెద్ద బైక్ లాగా ఉంటుంది కదా. ఇప్పుడు పల్సర్ 125 అలా పెద్ద బండ్లు ఉన్నాయి కదా, పెద్ద బండ్లకి సమానంగా ఈ టీవీఎస్ కంపెనీలో ఈ స్కూటీ బండ్లలో పెద్ద బండికి సమానంగా ఇవి అనమాట 125. ఇప్పుడు NS 125, Pulsar 125 ఉన్నాయి కదా, సో దానికి సమానంగా ఈ స్కూటీలో కూడా 125 రేంజ్తో వచ్చిన బండ్లు అనమాట. ఇవి చాలా బాగుంటాయి. సో టీవీఎస్ కంపెనీలో మంచి క్వాలిటీ బండ్లు అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇది కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్న కంపెనీ పేరు కాబట్టి టీవీఎస్ అంటేనే మనకి అర్థమైపోతుంది. మంచి quality and build quality and safety పరంగా కానీ అండ్ స్పేర్ పార్ట్స్ కానీ చాలా అవైలబుల్గా ఉంటాయి, చాలా దొరుకుతాయి అన్నమాట. ఇబ్బంది పడే అవసరం ఏమి ఉండదు. మనము ప్రతి ఒక్క పార్ట్ కూడా దొరుకుతాయి మనకి బండికి సంబంధించి. ఈ టీవీఎస్ కంపెనీ అంటే ప్రతి ఒక్కరికి సుపరిచితమే. చూడండి, నంబర్ ప్లేట్ కూడా ఇంకా రాలేదు. ఫస్ట్ సర్వీస్ కూడా వెళ్ళలేదు ఇంకా నేను. ఫస్ట్ సర్వీస్కి వెళ్ళిన తర్వాత ఏమన్నా ఇస్తారనుకుంటా. ప్రింట్ లుక్ అయితే ఇది ఫ్రెండ్స్. ఓవరాల్గా చూడండి, మొత్తం అన్ని ఎల్ఈడి లైటింగ్ సెటప్ మొత్తం అంతా. డిస్క్ బ్రేక్ వేరియంట్ ఇది, ఓకేనా. ఫుట్ గార్డు ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much your love and support. Bye friends, me support ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకున్నా. సో బండి ఎలా ఉంది కింద కామెంట్ చేయండి.
అలాగే మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you very much your love and support.